భాగ్యనగరంలో సికింద్రాబాద్ ముత్యాలమ్మ దేవి విగ్రహం ధ్వంసం చేసిన దుండగుడు ఉగ్రవాదిని కఠినంగా శిక్షించాలి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడ్డదో అప్పటి నుంచి రజాకార్ జమానా నడుస్తుంది. రేవంత్ రెడ్డి మీరు ఇలాగే కొనసాగి ఇలాగే మీరు కళ్ళు మూసుకున్నారనుకో, హిందూ దేవాలయాలు నాకు తెలిసి ఒకటి కూడా మిగలవు. రజాకార్ పరిపాలన వస్తుంది త్వరలో. మీరు ఈ ఉగ్రవాదిని కఠినంగా శిక్షించాలి, బహిరంగంగా ఉరితీయాలి. దేని ఎడల హిందూ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహిస్తామని చెప్పేసి తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. కోటగిరి మండల బంద్ ప్రకటించడం జరిగింది. అందరు స్వచ్ఛందంగా బంద్ పెట్టుకున్నారు. అన్ని మతస్థులు కూడా సహకరించారు. ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
జై శ్రీరామ్. సికింద్రాబాద్లో ఉన్నటువంటి ముత్యాలమ్మ యొక్క గుడిపైన దాడిని ఈరోజు కోటగిరి మండల హెడ్ క్వార్టర్ మొత్తం బంద్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి అంబేద్కర్ చౌరస్తాలో కోటగిరిలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అసలు పోలీస్ వ్యవస్థ ఏం నిర్ణయం చేస్తా అంటే, హిందూ దేవాలయాల పైన దాడి చేసినటువంటి గాడిదలు వాళ్ళు మతోన్మాదులు దాడులు చేస్తూ ఉంటే పిచ్చోళ్ళని మతి స్థిమితం లేదనేసి నిర్ధారించడం ఎంతవరకు కరెక్ట్ అనేసి అడుగుతున్నాం. మతి స్థిమితం లేని ఉన్మాదులకా లేకుంటే పోలీస్ వాళ్ళకు మతి స్థిమితం లేదా అనేసి అడుగుతా ఉన్నాం. సికింద్రాబాద్ పోలీసులు ఏం చేస్తున్నారండి? అసలు అక్కడ ఉన్నటువంటి ఎదవ ఎవడైతే దాడి చేసిండో వాడికి పెన్సిల్ కట్టు గడ్డం చేసుకోవడం తెలుసు, వాడికి హెయిర్ కటింగ్ చేసుకోవడం తెలుసు, జీన్ ప్యాంట్ వేసుకోవడం తెలుసు, టీ షర్ట్ వేసుకోవడం తెలుసు, దానికి తగ్గట్టుగా షూ వేసుకోవడం తెలుసు, దానికి తగ్గట్టుగా సాక్స్లు వేసుకోవడం తెలుసు. పక్కనే ఉన్నటువంటి 50 అడుగుల దూరంలో ఉన్న మసీదును వదిలేసి పిచ్చినా కొడుకు అనేసి ఎట్లా నిర్ధారణ చేస్తారు? ముత్యాలమ్మ గుడి పైన ఏ విధంగా దాడి చేస్తాడు అనేసి అడుగుతా ఉన్నాం. పోలీస్ వ్యవస్థ మరి వాళ్ళకి సపోర్ట్ గా నిలుస్తుందా అనేసి అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో దేవాలయాల పైన దాడులు చేస్తే కనీసం పనికి మాలినటువంటి ప్రెస్ మీట్ పెట్టేటువంటి రేవంత్ రెడ్డి మరి నిద్రపోతుందా? కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు నిద్రపోతుండ్రా అనేసి అడుగుతున్నాం. రాజకీయాలకు అతీతంగా కనీసం మాట్లాడాలి కదా, హిందువుల ఓట్లతో గెలిచిర్రు కదా. ఆల్ పార్టీస్ అందరినీ అంటున్నామండి. ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు రారనేసి అడుగుతా ఉన్నాం. హిందువుల ఓట్లతోనే ప్రజా పరిపాలనలో ప్రధానితులుగా గెలిచిర్రు కదా, మరి ఎందుకు స్పందించరు, ఎందుకు పాల్గొనరు, ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టరు అనేసి అడుగుతున్నాం. మీరు కనుక హిందువుల పక్షాన నిలబడకపోతే, హిందువులకు న్యాయం జరగకపోతే దాని ఎడల దానికి సంబంధించినటువంటి ధర్నాలు, రస్తారోకోలు పై అధిష్టానం ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.